కదిరి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న కదిరి నియోజకవర్గ పరిధిలోని ప్రజలకు ముఖ్య గమనిక. దసరా పండుగ సందర్భంగా కదిరిలో నివసించేవారు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించేవారు చాలామంది కూడా వారి స్వగ్రామాలకు పోవాలని ఆలోచిస్తుంటారు. ఆ విధంగా పోయేటప్పుడు వారి ఇళ్లకు సహజంగా లాక్ చేస్తారు. వారందరికీ చేసే విజ్ఞప్తి ఏమనగా, మీరు లాక్ చేసి ఊర్లకు వెళ్ళే పక్షంలో తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితుల్లో విలువైన వస్తువులు అనగా క్యాష్ కానీ బంగారు నగలు కానీ ఇళ్లలో ఉంచుకోరాదు. ఒకవేళ మీ దగ్గర అటువంటివి ఎక్కువ ఉంటే వాటిని మీకు చెందిన బ్యాంక్ లాకర్లలో ఉంచుకోవడం చాలా ఉత్తమమైన పద్ధతి. అదేవిధంగా మీరు లాక్ చేసే పక్షంలో ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర వెలుతురు ఉండేట్లు చూసుకోండి. మీ చుట్టుపక్కల వాళ్లకు మరియు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇస్తే బీట్ కానిస్టేబుల్ బీటుకి వెళ్ళినప్పుడు నైట్ టైం ఆ ఇంటిపైన వాచ్ ఉంచడం జరుగుతుంది. కావున ప్రజలంతా కూడా తప్పనిసరిగా ఈ సూచన పాటించవలసిందిగా తెలపడమైనది. అదేవిధంగా యువతకు మరియు కాలేజ్ స్టూడెంట్కు ముఖ్యంగా తెలియజేయడం అనగా, ఈ మధ్యకాలంలో సైబర్ నేరస్తులు సోషల్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ విపరీతమైన నేరాలకు పాల్పడుతున్నారు. వాటి నుంచి తప్పించుకోవాలంటే మీరు చేయవలసిన ముఖ్య పనులు ఏమనగా, అపరిచిత వ్యక్తుల నుంచి ఏదైనా కాల్స్ వస్తే మీరు వెంటనే కట్ చేయండి. వారు ఏదైనా లింకులు పంపిస్తే వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయరాదు. అదేవిధంగా మీకు పార్సల్ వచ్చింది ఓటీపీలు చెప్పండి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓటీపీ చెప్పకూడదు. అంతేకాకుండా మీ పార్సల్లో డ్రగ్స్ వచ్చాయి, గంజాయి వచ్చింది, దర్యాప్తులో మీరు సహకరించాలా, మేము అడిగేవాడికి చెప్పండి అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారికి ఆన్సర్ చేయాల్సిన పని లేదు. అటువంటి ఏదైనా వారు బలవంతం చేస్తే వెంటనే మీరు డయల్ 100 కానీ స్థానిక సిఐ గారికి కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఫిర్యాదు చేస్తే వాటిపై తగు చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఉన్నట్టుండి మీ అకౌంట్లలో డబ్బు కట్ కావడం జరుగుతుంది. మీకు వెంటనే మెసేజ్ వస్తాయి. మెసేజ్ వస్తే మీరు కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా తక్షణము 1930 1930 అనే నెంబర్కు ఫోన్ చేస్తే మీ అకౌంట్ నుంచి ఏదైతే అమౌంట్ డిడక్ట్ అవుతుందో దాంట్లో ఆ నేరస్తుల అకౌంట్లోకి వెళ్ళాలంటే కొంత ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ టైంలో వీళ్ళు ఫ్రీజ్ చేసి మీ అమౌంట్ అనేది నేరస్తులకు పోకుండా ఆపగలుగుతారు. మీరు చేయవలసిందల్లా డబ్బు పోయిందనే కంగారులో ఏం చేయాలని తెలియక వాళ్ళకు వీళ్ళకు ఫోన్ చేసుకుంటూ టెన్షన్ పడుతుంటారు. ఆ విధంగా పడకుండా 1930 1930 అనే నెంబర్కు తక్షణమే ఫోన్ చేయాలి. దీన్ని గోల్డెన్ అవర్ అంటారు. మీరు డబ్బు పోయిందని గుర్తించిన మొదట గంటలోనే ఈ పని చేస్తే మీ డబ్బు ఎక్కడికి పోదు. దాన్ని ఖచ్చితంగా ఆపడం అనేది జరుగుతుంది. టూ వీలర్స్లో ప్రయాణం చేసే యువకులకు, ముఖ్యంగా టూ వీలర్స్ ఎవరైతే నడుపుతుంటారో వారందరికీ చెప్పేది ఏమనగా, ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎందుకంటే మీ ప్రాణం మీ కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా చాలా అవసరం కాబట్టి మీరు చాలా విలువైన వ్యక్తులు. హెల్మెట్ లేకుండా ర్యాష్గా డ్రైవ్ చేయడం, తాగి నడపడం, ముగ్గురు నలుగురు పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఆ లోటు అనేది మీరు చూసింటారు కాబట్టి తెలియదు. ఆ లోటు తీర్చడానికి ఎవరితరం కాదు. యూత్ అంతా ముఖ్యంగా జాగ్రత్తగా టూ వీలర్ నడుపుతూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. తాగి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపరాదు. ఈ సూచనలందరూ ప్రజలు పాటించి సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. నా పేరు జె శివనారాయణ స్వామి, కదిరి DSP.